హాయ్, హలో, అందరికీ నమస్కారాలు. నేను మీ ప్రశాంత్ని. మీరు చూస్తూ ఉన్నారు Vadi Neshtham Agriculture channel. ఎవరైతే రైతులు మొదటిసారి చూస్తున్న రైతులు కానీ, అలాగే మన సబ్స్క్రైబర్స్ కానీ, దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి. ఒక రైతుకి మంచి ఉపయోగకరమైన వీడియో. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేస్తలేరు. మనము మిర్చి మార్కెట్ ధరలు, అలాగే పత్తి ధరలు, ఈ పంటల పైన ఏ మందులు స్ప్రే చేసుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే దాని గురించి ఇన్ఫర్మేషను ప్రతిదీ మన వీడియో ద్వారా రోజు వస్తుందండి. ఈ విషయం ఏంటంటే, ముఖ్యంగా మిర్చి ధరలు సుమారుగా స్టడీగా అయితే పెరుగుతూ ఉన్నదన్నమాట. మిర్చి ధరలు పెరుగుతున్నవి. గత వారం రోజుల నుంచి చూసుకున్నట్లయితే 700 రూపాయలు పెరిగింది. సో ఇంకా ఎంత పెరుగుతుంది అనేది మనము చెప్పలేము కాబట్టి గుర్తుపెట్టుకోండి. గత వారం రోజుల్లో 13,000, 13,300 ఉన్న మిర్చి ధర ఇవాళ ఏకంగా 14,000 రూపాయలు అయింది. నిన్నటితో మొన్నటితో 3 రోజుల నుంచి కొంచెం కొంచెం పెరుగుకుంటా వస్తుంది. దేవుని దయ వల్ల ఒక 15-16 వేలు ఉంటే రైతు కొంచెం బాగుపడతాడు, అంటే సేఫ్ జోన్లో ఉంటాడు. మందులేమో బాగా స్ప్రే చేస్తూ ఉన్నాము, మరి దాని పెట్టుబడులు, ఈ మిరప గింజలు పెట్టి అంతా చేసి దున్నిచ్చి ఇదంతా చేస్తూ ఉన్నాం కాబట్టి గుర్తుపెట్టుకోండి. మరి కాటన్ వేసుకున్నారు చాలామంది రైతులు, ఆ కాటన్ గురించి కూడా మాట్లాడదాము. బెస్ట్ డీలక్స్ రకాల క్వాలిటీ. సో ముందుగా తేదీ ఈరోజు జూలై 15, 2025 అండి. ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్లో జెండా ధర 14,000 రూపాయలు చేశారు. బెస్ట్ డీలక్స్ క్వాలిటీని మాత్రం 14,000 రూపాయల వరకు క్వాలిటీని బట్టి కొనుగోలు అవుతూ ఉన్నవి. మొన్నటిదాకా 13,000, నేను వీడియో పెట్టినప్పుడు, లైవ్ పెట్టినప్పుడు 13,000, 13,200, 300 కొనుగోలు అయ్యేవి. ఇవాళ ఒక 4-5 రోజుల్లోనే 14,000 అవ్వడం జరిగింది. సో డీలక్స్ రకాలకు మంచి డిమాండ్ ఉంది. ఇంకా పెరిగే అవకాశాలు ఉందా లేదా అనేది మనం రోజు లైవ్ మార్కెట్ అనేది తెలుసుకుందాము. తెలుసుకుంటే అందులో ఇన్ఫర్మేషన్ అయితే వస్తుందండి. ఇక బెస్ట్లు అండ్ 13,000, 13,500 కొనుగోలు అవుతూ ఉన్నవి. ఆయిల్ క్వాలిటీలు అయితే మహా అంటే చిన్నవి పిక్కలు 11,000, 11,500. ఏసీలో స్టాక్ పెట్టిన రైతులు ఎవరైనా ఉంటే ఒక్కసారి షాంపేన్ని సేకరించండి. ఎందుకంటున్నానంటే గర్భాలు పోతవి, దేనికి పనికి రాకుండా పోతవి కాబట్టి, బూజులు వచ్చేస్తవి, దేనికి పనికి రాకుండా ఉంటాయి కాబట్టి ఒకరోజు వెళ్ళి తమ యొక్క మిర్చి పంటను చూసుకోండి. ఏసీలో ఒకసారి ఎలా ఉంది క్వాలిటీ, బూజులు కానీ గర్భాలు కానీ ఏమైనా వస్తున్నాయా అనేది. తర్వాత వచ్చేసరికి మీకు పిక్కలు స్మాల్ సైజెస్ ఆయిల్ రకాలు 11,000. తేజ తాళ విషయానికి వచ్చేసరికి 7,000, 7,500 బెస్ట్ క్వాలిటీని బట్టి కొనుగోలు అవుతూ ఉన్నవి, గుర్తుపెట్టుకోగలరు. తేజ తాలు కూడా కొంచెం డిమాండ్ పెరిగిందని చెప్పుకోవచ్చు అనమాట.
మరి కాటన్ ధర చూసుకున్నట్లయితే 7,850 రూపాయలు బెస్ట్ కాటన్ కొనుగోలు అవుతూ ఉన్నవి. ఈ ఏడాది చాలా వరకు విస్తీర్ణం అనేది తగ్గిపోయింది. ఎందుకంటే రేట్ లేక పెట్టుబడులు ఓవర్ అయిపోతూ ఉన్నవి. సో అది మాత్రం గుర్తుపెట్టుకోండి అని చెప్పి, మనం పండించే దాన్ని బట్టి ధరలు ఎలా, మనం పండించే దిగుబడి అనేది మనం తగ్గించుకోవడంలోనే ఉంటుంది. ముందుగా పశువుల పెంట తోలుకున్న తర్వాత ఒక చివరి వరకు ఎకరానికి ఒక 10 బస్తాల ఎరువులు సరిపోతుంది. ఇక నార వేసుకున్నారు చాలామంది రైతులు, అందరిది కూడా జర్మినేషన్ అయినవి. మనకు తొందరగా వేసుకోవడం వలన రోగాలు తక్కువ వస్తాయని చెప్పి చాలామంది రైతులు అంటూ ఉన్నారు. ఏది మిరప ఆగస్టు ఈ నెలలలో వేసుకుంటే బాగుంటుంది కాబట్టి గుర్తుపెట్టుకోగలరు. నేను వేసాను, అది నా యొక్క నారుమడి, ఇది మా యొక్క పత్తి. మా నాన్నగారు నీళ్ళు కడతా ఉన్నారు నారుమడిలో. సో చూస్తున్నారు కదా, ఇది గుట్ట. నేను ప్రతిదీ కూడా లైవ్లోనే తెలియజేస్తాను, గుర్తుపెట్టుకోగలరు. ప్రతి రైతుల దగ్గర ఫీల్డ్లు వెళ్ళి తిరిగి ప్రతి రైతుల దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్లు, పత్తి ఎదుగుదల ఆగిపోతూ ఉన్నవి. సో దానికి కూడా నేను నిన్న వీడియో పెట్టాను, కారణం ఏంటిదని తెలుసుకోవడం కోసం. మరి చూద్దాం, ఇంకొక ఈ వారం రోజులలో ఇంకా ధరలు ఎలా ఉంటాయి అనేది తెలుసుకుందాము. సో మన వీడియోని సపోర్ట్ చేసి లైక్ చేయడం మర్చిపోవద్దండి. ప్రతి రైతుకి మంచి ఉపయోగకరమైనదే. సో ఎంత చక్కటి వాతావరణం ఉందో చూడండి. అలాగే మీ ఏరియాలలో మీరు ఏమేమి పంటలు ఎక్కువ సాగు చేస్తూ ఉన్నారు అనేది కూడా తెలుసుకోండి. బాయ్ అండి, ధన్యవాదాలు.